హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అందరికీ హ్యాపీ sunday అండి. నేను ఒక డిసిషన్ తీసుకున్నాను, అది మీతో చెప్దాం అనుకుంటున్నాను. చాలా సార్లు తీసుకున్నాను ఈ డిసిషన్, ఈసారి మాత్రం మిస్ చేయకూడదు. నేను మిస్ చేయకుండా చూడాల్సిన బాధ్యత మీదే అనమాట. అదేంటంటే, అంటే మీరు చాలా సార్లు అడిగే విషయం అండి, అక్క లాంగ్ పోస్ట్ చేయొచ్చు కదా లాంగ్ వీడియోస్ అనేసి అంటున్నారు. నాకు చిరాకు వస్తుందండి ఆ షార్ట్ లో చిన్న చిన్న ముక్కలు ఏవో చెప్పి అవి మీకు అర్థం కాక, నేనేంటో మీకు పూర్తిగా తెలియక, సో రోజు చిన్న చిన్న ముక్కలుగా ఏం చెప్తామండి. సో మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటది, సో నేను ఎలా ఉంటానో అవన్నీ కూడా ఒక వ్లాగ్స్ లో చూపించాలని నాకు ఉంటది. కానీ మన ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయినా నాకు ఆ షార్ట్స్ తీయడమే అలవాటు అయిపోయి ఇంక ఈ వ్లాగ్స్ తీస్తుంటే ఏదో కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తారు ఇంటికి వెళ్తే ఫీల్ అవుతారు కదా, ఈ వ్లాగ్ తీయాలంటే నాకు అలాంటి ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. అసలు కెమెరా ఫేస్ చేసి ఏం చెప్పాలి ఏంటో కూడా ఇంకా నాకేం అర్థం కాదు. కానీ ఏదైతే అవనివ్వండి, నాకు వచ్చింది నాకు నచ్చినట్టు నేనైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను నా లైఫ్ స్టైల్ అనేది. సో ఈ వ్లాగ్స్ మరీ బోర్ కొట్టేలా కాకుండా చాలా వరకు కొంచెం ఇన్ఫర్మేటివ్ ఉండేలాగా అండ్ మీకు ఎంటర్టైన్ అయ్యేలాగా నేను చూసుకుంటాను. సో అంటే చాలాసార్లు చెప్పాను కదా పోస్ట్ చేయట్లేదు కదా అని మీరు అనుకుంటారు. ఈసారి అయితే స్ట్రాంగ్ డిసిషన్ తీసుకున్నానండి. అంటే డే ఎవ్రీ డే అవ్వదు కానీ డే బై డే అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఇవాళ లాగ్ పోస్ట్ అయింది అనుకోండి, సో రేపు రాదు, ఎల్లుండి వస్తుంది. సో ఈసారి నుంచి నేను మిస్ కాకుండా వ్లాగ్ పోస్ట్ చేయాలంటే బాధ్యత మీదే, మీరు నాకు గుర్తు చేస్తూ ఉండాలి. ఆల్రెడీ గుర్తు చేస్తూనే ఉంటారండి. రోజు కనీసం థర్టీ కామెంట్స్ అన్న వస్తున్నాయి, అక్క మీరు లాగ్స్ పెట్టట్లేదు లాగ్స్ పెట్టట్లేదని. సో ప్రతిసారి సారీ సారీ అని చెప్పడం నాకు కష్టంగానే ఉంది. ఈసారి మీ చేత అడిగించుకోకుండా నేనైతే వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. సో నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, what ever నేను ఏం చేసినా సరే మీతో నేను అన్ని షేర్ చేసుకుంటానండి. ఇవాళ అయితే sunday, ఈ Sunday vlog morning to night, so నా డే ఎలా ఉంటుంది అన్నది ఇవాళ అయితే షూట్ చేస్తున్నాను. దీంతో పాటు ఇవాళ ఎక్స్ట్రా పని కూడా ఉందండి. Sorry sorry morning to night వరకు వ్లాగ్ అని చెప్పాను కదా, కాదండి ఇది ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అయిపోయింది. So afternoon to night vlog అనమాట. మార్నింగ్ అంటే ఇవాళ పికిల్స్ ఒకటి ప్రిపేర్ చేయాలి, దానివల్ల పొద్దున పని ఫాస్ట్ ఫాస్ట్ గా చేస్తాను. సో ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయిపోతుంది. అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుందండి, మేము షార్ట్స్ లో పెడుతున్నాం కదా, మేము పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేసామనేసి. సో ఆ పికిల్స్ కోసం ఎక్కువ శాతం sunday ప్రిపేర్ చేస్తుంటాం అనమాట. అంటే ఆర్డర్స్ బట్టి ప్రిపేర్ చేస్తాము. ఈ పికిల్స్ కోసం మా హస్బెండ్ ఏమి తన వర్క్ మానుకోవట్లేదండి, తన వర్క్ తను చేసుకుంటూ తన ఫ్రీ టైంలో చేస్తున్నారు. సో sunday ఎక్కువగా ఆయనకి వీలవుద్దని వాళ్ళైతే ఈ ప్రిపేర్ చేయడానికి పెట్టుకుంటాం ఎక్కువ శాతం. మనకి ఒక ఫైవ్ kgs సిక్స్ kgs వరకు ఆర్డర్ ఉందండి, చికెన్ బోన్ బోన్లెస్ని ఒక ten kgs వరకు వాళ్ళైతే ప్రిపేర్ చేస్తున్నాము. ఆల్రెడీ మనకి ఇది బోన్ అయితే తీసుకొచ్చారండి, చికెన్ బోన్లెస్ చికెన్ తీసుకురావడానికి, ప్రాన్స్ తీసుకురావడానికి మా బావ అయితే మార్కెట్కి వెళ్ళారు. ఆయన వచ్చాక ఈ పికిల్ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అయితే ఇంట్లో వంట చేయాలి కదా, మా మామయ్య గారు వచ్చేస్తారండి. ఆయన వచ్చేలోపు ఇంట్లో వంట అయితే ప్రిపేర్ చేసేయాలి.
ఈ పికిల్స్ ప్రిపేర్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఇవాళ చాలా ఏంటి హడావిడి హడావిడిగా ఉంటుంది డే అంతాను. సాయంత్రం ఒక బర్త్డే ఫంక్షన్ కూడా వెళ్ళాలి. ఈ పికిల్స్ అయిపోయాక మళ్ళీ అలా రెడీ అంటే మా ఊర్లోనేనండి మా రిలేటివ్స్ బర్త్డే ఫంక్షన్ చిన్నపిల్లలది. సో అక్కడ కూడా వెళ్ళాలన్నమాట. ఫస్ట్ అయితే వంట చేసేసి చికెన్ కర్రీ వండేస్తే అప్పుడు మా బావ వచ్చాక అప్పుడు పికిల్ స్టార్ట్ చేద్దాము. ఇంతకీ వాళ్ళు మీరు ఏం కర్రీ చేశారు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. మా గుండుకులు కంటే చూసి నవ్వద్దు, మేమైతే ఇప్పటికీ పాత కాలాన్ని వాడుతున్నాము మా ఇంట్లో అన్ని. ఇవన్నీ మా అత్తయ్య గారి అనమాట. మా అత్తయ్య గారు చనిపోయారు అనేసి నేను చెప్తుంటాను కదండి షార్ట్స్ లో. సో ఇంకా మా ఇంట్లో ప్రతిదీ కూడా ఆవిడ యూజ్ చేసినవే నేను ఇప్పటికీ యూజ్ చేస్తున్నాను. మేమంటూ కొత్తగా సామాన్లు ఏమీ తీసుకోలేదన్నమాట. అందుకే స్టవ్తో సహా అన్ని కూడా ఓల్డ్ ఓల్డ్గా ఉంటాయి. ఒక్కొక్కటి మార్చాలనుకుంటున్నాను, చూడాలి. ఏంటబ్బా ఇల్లు ఇంత కూల్గా ఉంది, పిల్లలు లేరా అనుకుంటానేమో. ఇవాళ చెప్పాను కదండి ఈ పికిల్స్ చెయ్యాలనేసి. మాతో పాటు పాప వాళ్ళు కూడా ఇంకా మా వెనక మేడ అంటే మేడ పైన మేము ఫ్రై చేస్తాము స్టవ్ అది పైన పెట్టి. మొన్న వారం మాతో పాటు తిరుగుతా ఉండి సాయంత్రం కాళ్ళు లాగేసి నేను ఏడ్చారనమాట. ఇంకా అంటే కూర్చోమంటే కూర్చోరు కదా, మన ఎలా తిరిగితే వాళ్ళు తిరుగుతారు. ఇవాళే కదా రెస్ట్ సర్లే అనేసి మా అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోనంటే నాన్నగారు స్కూల్ నుంచి అలా తీసుకెళ్ళిపోయారు. సో పిల్లలు అయితే లేరు, కానీ కాసేపు ఉన్నాక పిల్లలు తీసుకొస్తాము. అదే చెప్పాను కదండి బర్త్డే ఫంక్షన్ ఉందనేసి. అక్కడికైతే పిల్లలు అంటే సరదా కదండి పిల్లలకి, వాళ్ళు తీసుకొచ్చి మేము తీసుకెళ్తాం అనమాట. అందుకనేసి మా ఇల్లు ప్రశాంతంగా ఉంది. మెయిన్ నేను వ్లాగ్ షూట్ చేయడానికి కారణం ఇదే. అంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు పర్లేదు, కానీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం ఇద్దరు మోతెక్కిచ్చేస్తున్నారు చెవులు. మీ పిల్లలు కూడా అలాగే ఉంటారా కామెంట్ చేయండి. స్టవ్ మీద అన్నం పెట్టేసి కర్రీ చేసేస్తే ఒక పని వదిలిపోద్ది. ఫస్ట్ అయితే నేను స్టవ్ కొనుక్కోవాలనుకుంటున్నానండి. ఈ స్టవ్ అయితే అంటే స్టవ్ బాగానే పనిచేస్తుంది, కానీ అన్నీ కొంచెం బాగా పాతగా అయిపోయినట్టు అయిపోయాయి. అంటే ఎక్కువ శాతం మనం ఈ స్టవ్ దగ్గరే ఉంటాం కదా ఉదయం నుంచి సాయంత్రం వరకు. దీన్ని చూసి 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 నాకు చిరాకు వచ్చేస్తుంది. ఫోర్ బర్నర్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను, అంటే కొంచెం వంట కూడా ఫాస్ట్గా అయిపోద్ది కదా అనేసి. చూడాలి ఇయర్ ఎండింగ్కి. మా బావ ఏమో బాగానే ఉన్న పొయ్యిని ఎందుకు మార్చడం అనేసి తిడుతున్నారనమాట. ఎప్పటికైనా తీసుకోవాలనుకుంటున్నాము. ఏవో చిన్న చిన్న ఆశలు అంతే, కొనకపోతే మనం చేసేది ఏం లేదనుకోండి. అసలు ఎప్పుడు వ్లాగ్ ఇలా షూట్ చేస్తున్నా కూడా నాకు ఫీలింగ్ వస్తుందండి, ఏంటి నాకు నేనే పిచ్చిదల్లా మాట్లాడుకుంటున్నానని. అంటే నేను మాట్లాడేది నెక్స్ట్ మీరు వింటారనుకోండి, కానీ ఆ వీడియో షూట్ చేసేటప్పుడు మనకు మనమే కదండి మాట్లాడుకుంటాము. సో వినేవాళ్ళు ఎవరో పక్కన ఉంటారు కదా, మనకి మనమే పిక్చర్లో మాట్లాడుకు మాట్లాడుకుంటున్నట్టు ఉంటుంది. అంటే ఎవరైనా వ్లాగర్స్ చూస్తుంటే వీడియో వాళ్ళ ఎక్స్పీరియన్స్ చేస్తారు కాబట్టి రోజు అర్థమవుతుంది. అంతెందుకో మీరు మీ ఫోన్ తీసుకుని మీకు మీరు మాట్లాడుకుని వాయిస్ రికార్డ్ చేసుకోండి, మీకు ఎలా అనిపిస్తుందో. అంటే ఏదైనా సాంగ్ పాడింది కంటే ఓకే, కానీ ఇలా మనం చేసే పని మనకు మనమే చెప్పుకుంటుంటే కొంచెం వెరైటీగా అనిపిస్తుంది. షార్ట్స్లో షార్ట్స్ వీడియోస్లో అనుకోండి వాయిస్ ఓవర్ చెప్తాం కాబట్టి అలా అనిపించదు, కానీ ఇలా మాట్లాడాలంటే అలా అనిపిస్తుంది అనమాట. అండ్ మీతో కూడా ఒక్కొక్కసారి ఏమో మీతో మాట్లాడుతున్నానా అనే ఫీల్ కూడా వస్తుంది. నా మాటలు మీకు అంటే ఏ ఏ రాష్ట్రం వరకు వస్తాయో ఏ ఏ జిల్లా వరకు వస్తాయో తెలియదు, కానీ మీరు ఎక్కడి నుంచి వస్తారో కూడా ఒకసారి కామెంట్ చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంటుంది కదా. ఆల్రెడీ ఒకసారి షార్ట్స్లో చేశారనుకోండి, ఒకసారి లాంగ్ వీడియోస్ కూడా ఎక్కడి నుంచి చూస్తున్నారో చేయండి. అలాగే మీరు ఏ టైంకి ఫ్రీగా వ్లాగ్ అనేది చూస్తారో మంది నాకు అది కూడా చెప్పండి. ఆ టైం బట్టి నేను వ్లాగ్ అనేది ఖచ్చితంగా డే బై డే పోస్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే అంటే చాలా తక్కువగా చేస్తున్నాను కర్రీ, ఒక్క పూటకే కదా, పిల్లలు కూడా ఇంటికాడ లేరు అనేసి. నాకైతే కర్రీ ఏం కావలేదు, కానీ మా బావ అయితే మార్కెట్ నుంచి వచ్చేసారు. ఇందాక బోన్ పికిల్ చూపించాను కదండి, ఇది ఇప్పుడు బోన్లెస్ అనమాట. ఇది శుభ్రంగా ఇప్పుడు వాష్ చేసేసి నెక్స్ట్ ఫ్రై చేయాలి. బోన్లెస్ అలాగే ప్రాన్స్ తీసుకొచ్చారు. మేము పికిల్స్లోకి ఏం ఏం ఆయిల్ వాడతారు అనేసి అడుగుతున్నారు కదా, వేరుశనగ నూనె వాడతామండి. అండ్ నిమ్మప్పు కంట కాదు, నిమ్మరసమే యూస్ చేస్తాము. మన ఇంట్లో చేసుకున్న పికిల్స్ లాగే ఉంటుంది అనమాట అచ్చం. మా బావ వచ్చేసారు, నాకు మాత్రం వంట అవ్వలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా కర్రీ చేసేసి అప్పుడు మీతో మాట్లాడతాను. వంట అయితే ఫినిష్ అయిపోయిందండి. రైస్
ఇవాళ వంట ఫాస్ట్గా చేసేయాలి ఫాస్ట్గా చేసేయాలని వాగుతూ వాగుతూ లేట్ చేసేసానండి. ఈలోపు మా మావయ్య గారు వచ్చి పావు గంట అయిపోయింది పాపం. ఆయన అలా కూర్చుని ఉన్నారు. ఆయనకు అన్నం పెట్టేసి నేను మా బావ కూడా భోజనం చేసేద్దామని పెట్టేసుకుంటున్నాము. భోజనం చేసేసి పికిల్స్ చేయాలి.
అమ్మయ్య, లంచ్ అయితే ఫినిష్ అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే నేను రెస్ట్ తీసుకోవచ్చు. మా బావ పికిల్స్ ఫ్రై చేయడానికి స్టవ్ తీసుకురావడానికి వెళ్ళారనమాట. మన స్టవ్ల మీద ఫ్రై చేసామనుకోండి కొంచెం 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 ఒక రెండు రోజులన్నా పట్టేస్తుంది. అందుకే ప్రజెంట్ అయితే స్టవ్ అది ఏం తీసుకోలేదు. ఇలా ఎక్కువగా ప్రిపేర్ చేసినప్పుడు రెంట్కి అయితే తీసుకొస్తున్నాం అనమాట స్టవ్. మా ఊర్లోనే తీసుకురావడానికి వెళ్ళారు. ఆయన తీసుకొచ్చాక మళ్ళీ మనకి కుకింగ్ స్టార్ట్ అవుతుంది. స్టవ్ అయితే తీసుకొచ్చారండి, ఇప్పుడు స్టార్ట్ చేస్తారు.
ఏదైనా తినేటప్పుడు బాగానే ఉంటుంది కానీ బాబో చేసేటప్పుడు మామూలుగా ఉండదండి. చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఈ చికెన్ని ఉడకబెట్టడానికి చాలా టైం పెట్టద్దండి. కొంచెం ఫ్రై అవ్వడం అయితే ఈజీగానే అయిపోద్ది.
ప్రజెంట్ అయితే చికెన్ బోన్లెస్కి చికెన్ అయితే ఉడకబెట్టేసామండి. ఇప్పుడు చికెన్ బోన్కి చికెన్ మనం ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ ఇలా ఉడకబెట్టి నెక్స్ట్ ఫ్రై చేస్తామన్నమాట. నేను ఈ వీడియోలో మీకు నేను ఒక్కదాన్ని కనిపిస్తున్నాను, కానీ ఇదంతా హార్డ్ వర్క్ చేసేది మాత్రం మా బావే. ఏమైతే ఫోర్ అయిపోతుందండి. చికెన్ బోన్లెస్ అలాగే చికెన్ బోన్ ప్రాన్స్ కూడా ఉడకబెట్టేసాము. ఇప్పుడైతే మంచిగా ఇవి ఫ్రై చేసేయాలి. అదే ప్రాసెస్లో ఉన్నాడు మా ఆయన ఇక్కడ. మేమైతే వేరుశనగ నూనె యూస్ చేస్తామండి పికిల్స్ చేయడానికి. చాలా కమ్మగా ఉంటాయి పికిల్స్.
అవును, అడగడం మర్చిపోయాను, మీలో ఎంతమందికి నాన్ వెజ్ పికిల్స్ అంటే ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అమ్మయ్యా, ఫ్రై చేయడం అయితే అయిపోయిందండి. టైం అయితే ఫైవ్ ఫిఫ్టీన్ అయిపోయింది. ఇప్పుడు ఈ దుకాణం మొత్తం కిందకి సర్దేయాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి అన్నీ అన్నీ రెడీ చేసుకుని పికిల్ అయితే కలిపేయాలి. సో ఇప్పుడు మళ్ళీ చెప్పాను కదా చిన్న బర్త్డే పార్టీకి వెళ్ళాలని, అక్కడికి వెళ్ళాలి. పిల్లల్నేమో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకురావాలి. ఇవన్నీ ఏ టైం అవుతాయో తెలియలేదు. ఫస్ట్ అయితే కిందకి మోసేస్తాం మొత్తం ఇవన్నీని. నిజంగా చెప్పాలంటే క్షమించు, నా పరంగా తప్పే ఉంటే క్షమించు. పిచ్చెక్కి పాటలు పాడుకుంటున్నాను.
జింగ్ చిక జింగ్ చిక. ఇప్పుడు టైం అయితే సిక్స్ ఫిఫ్టీన్ అలా అయిపోయిందండి. ఇంకా మా పిల్లలు తీసుకురావడానికి చాలా లేట్ అయిపోతుందని మా నాన్నగారు తీసుకొచ్చామన్నాము, తీసుకొచ్చేసారు. పికిల్స్కి మొత్తం కావాల్సినవి ఆ ధనియాల పౌడర్ అవన్నీ చేసుకున్నాము. ఇంకా పార్టీకి వెళ్ళొచ్చేసి అప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసి పికిల్స్ అయితే కలుపుకోవాలి. ఇంకా పికిల్స్ అయితే స్టాప్ చేసామన్నమాట ప్రజెంట్. ఇప్పుడు వీళ్ళనే రెడీ చేయాలి. వీళ్ళని రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోతాను. అప్పుడు మళ్ళీ కలుద్దాం.
మన పికిల్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో అచ్చం అలానే ఉంటాయి. మీరు కానీ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసేసుకోవచ్చు.
బర్త్డేకి బర్త్డే పార్టీకి వెళ్దాం అనేసి రెడీ కూడా అయ్యామండి. పిల్లల్ని రెడీ చేయించాను, నేను రెడీ అయిపోయాను. ఏంటంటే ఇంకా బర్త్డే పార్టీకి అయితే వెళ్ళలేదు. ఇంకా ఈయనకి బాగా నీరసం వచ్చిందనమాట. అంటే బీపీ లో అయిపోయింది సడన్గా. అయినా అప్పటికి తను కూడా రెడీ అయ్యారు వెళ్దాం వెళ్దాం అనేసి. ఇంకా ఎందుకు ఇంకా అంత బాగాలేనప్పుడు అనేసి ఇంక వెళ్ళలేదనమాట. కాసేపు అయితే ఫీల్ అయ్యానండి. కానీ ఫీల్ అవుతా కూర్చుంటే సరిపోదు కదా, పికిల్స్ అలా మధ్యలో వదిలేసాము. ఇంకా తనకేమో బాగాలేదనమాట. ఇంకా వాటిని నేనే కంప్లీట్ అయితే చేశాను. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అయిపోయింది. అంటే పిల్లలు డిసప్పాయింట్ చేశాము అని మాత్రం చాలా బాధేసింది. పాపం వెళ్దాం వెళ్దాం అనేసి చాలా ఎగ్జైట్ అయ్యారు. కానీ ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ అంతే కదా, మన మాట వినము. సో ఈ వ్లాగ్ అయితే చాలా హ్యాపీగా స్టార్ట్ చేశాను, కానీ కొంచెం పెయిన్తో ఎండ్ అవుతుంది. అంటే మా వారికి ఏంటంటే యాక్సిడెంట్ జరిగింది కదండి, మన ముందు వ్లాగ్స్ చూస్తే అర్థమవుద్ది, ఒక టూ ఇయర్స్ బ్యాక్. అప్పటి నుంచి ఇంకేదన్నా కొంచెం వర్క్ ఎక్కువైనా ఏమైనా బీపీ అనేది లో అయిపోద్ది అనమాట. సో మెడిసిన్స్ అయ్యి ఏమి వాడట్లేదు, కానీ కొంచెం నీరసం రాకుండా చూసుకోవాలి. నిన్నటి వరకు తాపీ వర్క్ కదండి, ఆ వర్క్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇంకా స్టవ్లు అయ్యి మోసి ఆ పికిల్స్ అయ్యి చేసేసరికి మధ్యాహ్నం దాకా బాగానే ఉంది, అక్కడి వరకు బాగానే ఉంది. సడన్గా అలా అయిందనమాట. ఇంకా అంటే రిలేటివ్స్ అండి దగ్గర వాళ్ళే ఫోన్ చేసి చెప్పాం బాగాలేదనేసి అర్థం చేసుకున్నారు. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో ఇంక చెప్పాను కదా, మన వీడియోస్ ఈసారి రెగ్యులర్గా వస్తుంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.